మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం యొక్క రిజల్ట్స్ని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ రిజల్ట్స్లో ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి మా విద్యార్థులు 465, 464, 463, 462 అనేకమైనటువంటి ర్యాంకులు సాధించి అత్యుత్తమంగా వారి యొక్క ప్రతిభని కనబరిచినందుకు మా ఆక్స్ఫర్డ్ జూనియర్ కాలేజ్ తరఫున విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ విద్యార్థుల యొక్క చక్కటి రిజల్ట్స్ కోసం పునాదులు వేసి అహర్నిశలు కృషి చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాపై నమ్మకం ఉంచి మా దగ్గరకి పిల్లలందరినీ మాపై నమ్మకంతో పంపించినటువంటి తల్లిదండ్రులకు కూడా మంచి మార్కులతోటి మీ పిల్లలందరికీ మంచి ర్యాంకులు సాధించి మేము తగిన న్యాయం చేసామని చెప్పి తెలియజేసుకోవడానికి కూడా మీకు సంతోషిస్తాను. అదే సెకండ్ ఇయర్ రిజల్ట్స్లో కూడా 987, 986, 985, 983 ఈ విధంగా అనేక రకాలైన ర్యాంకులు, అనేక రకమైనటువంటి ఉత్తమ ర్యాంకులు ప్రదర్శించినటువంటి మా విద్యార్థులు 40 మందికి పైగానే ఉన్నారు. కాబట్టి ఇంకా భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఉత్తమ ప్రతిభను కనపరిచి విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి మంచి పునాదులు వేసి చక్కటి విద్యను అందిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ రోజు అందరికీ కూడా మరొకసారి విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో Kandukur BR Oxford IIT medical academy ఘన చరిత్ర కలిగిన ఈ ఆక్స్ఫర్డ్ ఐఐటి మెడికల్ అకాడమీ మంచి రిజల్ట్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఏ ఒక్క స్టూడెంట్కో ఒక మార్కు తీసుకురావడం కాకుండా కంటిన్యూషన్గా సీక్వెన్స్ ఉండేటట్టుగా 460 పైన 27 మందిని సాధించిన ఏకైక విద్యా సంస్థ డిస్టిక్లోనే ఒక BR Oxford IIT and medical academy ఉంటుంది. పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చిన విద్యార్థులతోటి సాధారణ ఫీజులు తీసుకుంటూ ఇంత ఘన రిజల్ట్ సాధించిన స్టూడెంట్స్కి, వారి తల్లిదండ్రులకి మేనేజ్మెంట్ తరఫున అండ్ స్టాఫ్ కూడా మేనేజ్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రిలీజ్ అయినటువంటి రిజల్ట్ చూస్తే, ఒకసారి అనాలిసిస్ చూస్తే 465 ఎంపీసీలో, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్ 465 out of 470 గాను 465 సాధించిన విద్యార్థులు 6గురు, అదేవిధంగా 464 సాధించిన విద్యార్థులు 4, 463 సాధించిన విద్యార్థులు 10 మంది, 462 సాధించిన విద్యార్థులు 3, 461 సాధించిన విద్యార్థులు 4. అంటే ఈ విధంగా చూస్తే ఒక ఎంపీసీ విభాగంలోనే కాకుండా బైపీసీ విభాగంలో కూడా జిల్లా అండ్ స్టేట్ ర్యాంక్ సాధించి 431 అవుట్ ఆఫ్ 440 ముగ్గురు స్టూడెంట్స్ సాధించారని, ఒక బైపీసీ సెక్షన్ నుంచి ముగ్గురు స్టూడెంట్స్ సాధించారని సగర్వంగా తెలియజేస్తున్నాము. ఇవే కాకుండా సెకండ్ ఇయర్ ఫలితాల్లో కూడా సీనియర్ ఇంటర్ ఫలితాల్లో 1000కి 987 టౌన్ టాప్ మార్కు జిల్లా ర్యాంక్ సాధించారు. అదేవిధంగా 985 ఇద్దరు సాధించారు. 984, 983లా ఏ ఏరియాలో చూసుకున్నా కూడా అది ఫస్ట్ ఇయర్ అయినా సెకండ్ ఇయర్ అయినా బైపీసీ అయినా కూడా ఇంత ఘన రిజల్ట్ సాధించడానికి కారణం academic schedule, analysis and experience faculty ఉండటం వల్లే ఈ రిజల్ట్ సాధించగలిగామని మేము సగర్వంగా చెప్పదలుచుకున్నాము. పేరెంట్స్ అందరూ కూడా మా మీద నమ్మకం ఉంచి పేరెంట్స్ చేర్చిన తల్లిదండ్రులకి అండ్ స్టూడెంట్స్ కూడా ముందు ముందు ఇంకా బెటర్ రిజల్ట్ సాధిస్తామని ఆకాంక్షిస్తూ పేరెంట్స్ ఒక్క విజ్ఞప్తి చేస్తున్నాను, ఏ ఒక్క మార్కు చూడొద్దు, సీక్వెన్స్ చూడండి, ఎనాలిసిస్ చూడండి, టోటల్ వచ్చిన టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది పాస్ అయ్యారు, బెటర్ మార్క్స్ ఎంతమంది తెచ్చుకున్నారో కూడా ఒకసారి ఆలోచించి మీరు ఏదైతే నాలుగు మమ్మల్ని నమ్మి ఆదరిస్తున్నారో ఇదే ఆదరణ కంటిన్యూషన్ చేయాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి, చైర్మన్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.
Good afternoon. ఈరోజు ప్రకటించిన intermediate first year and second year ఫలితాల్లో BR OXFORD సంచలన విజయాలు సాధించారు. ఒక విద్యార్థికో కాకుండా 465 ఫస్ట్ ఇయర్లో ఆరుగురు విద్యార్థులు, 464, 463, 462, 461 అలా 27 మందికి ఒక సెక్షన్ అనే ఓ 40లో దాదాపు 40 మంది పిల్లల్లో 30 మంది పిల్లలు 440, 460 మార్కులు సాధించారు. అలాగే సెకండ్ ఇయర్లో 987, 986, 985, 984 అలా ఒక సీక్వెన్స్లో సాధించి ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థుల్ని ఒక మంచి స్థానంలో ఉంచేటట్టు వాళ్ళకి మానసికమైన ఆనందం కలిగిస్తూ మంచి విద్యను అందిస్తున్న BR OXFORD ఇంతటి విజయాన్ని సాధించిన మా విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి మరియు అధ్యాపక బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ year ఫలితాలలో BR OXFORD సంచలన విజయాలు నమోదు చేసింది. సీక్వెన్స్లో 980 పైన 7 విద్యార్థులు, అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో 460 పైన 27 మంది విద్యార్థులు, ఇంకా 400 పైన 100 సంఖ్యలో విద్యార్థులు రిజల్ట్స్ సాధించారు. ఈ అత్యధిక రిజల్ట్ సాధించినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి మా మేనేజ్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
Good afternoon, everyone. This is Vishnu Priya from Junior Inter, and I scored 465 out of 470 in my public examinations, and I'm glad to share this with you. And this is all because of the hard work of for my teachers and also the management of this college. And I thank everyone for helping me in this journey. Thanks to br Oxford.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.